హలో అండి, అందరికీ నమస్తే. మగ పిల్లలు ఉన్న తల్లిదండ్రులు చేయకూడని తప్పుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తండ్రిగా మారడమే ఒక బాధ్యత. అప్పటి వరకు ఎలా ఉన్నా తండ్రిగా మారినప్పుడు మాత్రం మరింత బాధ్యతగా మెలగాల్సిందే. అయితే మగపిల్లలకు తండ్రిగా మారినప్పుడు మాత్రం పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని చాణక్య నీతి చెబుతోంది. నీతి ప్రకారం మగపిల్లల తల్లిదండ్రులు అస్సలు చేయకూడని పొరపాట్లు కూడా ఉన్నాయి. మరి ఆ పొరపాట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. Please like and enter this video. కొడుకులను ఎవరి ముందు పొగడకూడదని చాణక్య నీతి చెబుతోంది. మిమ్మల్ని మీరు పొగడడం ఎంత సరైంది కాదో అలాగే మీ తెలివైన కొడుకును పొగడడం కూడా సరైంది కాదు. అలా చేయకుండా ఉండమని చాణక్యుడి సలహా. సమాజంలో ఎంత మంచిగా ఉండాలో ఖచ్చితంగా నేర్పించాలట. కానీ తమ కొడుకు అంత గొప్ప ఇంత గొప్ప అని అందరి ముందు మాత్రం అసలు చెప్పకూడదు. అందరి ముందు కొడుకుని పొగడడం వల్ల తండ్రి హేళనకు గురి కావడమే కాకుండా మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి తండ్రి తన కొడుకును ఇతరుల ముందు పొగడకూడదు. మీ కొడుకు సద్గుణవంతుడు, గొప్పవాడు అయితే అతని గుణాల గురించి చెప్పనవసరం లేదు. అతను ఎంత మంచివాడో, జీవితంలో ఏమి సాధించాడో అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి లక్షణాలు అందరూ గుర్తించగలరు. మీరు చెప్పడం కాకుండా వారిలో సద్గుణాలను ప్రపంచం గుర్తించేలా చేస్తే సరిపోతుందట. మీరు మీ కుమారునికి మంచి విలువలు నేర్పి అతనిని సద్గురువుగా మార్చడంపై దృష్టి పెడితే మంచిది. తండ్రిగా ఇది నీ కర్తవ్యం. అయితే మీరు మీ పిల్లలకు మంచి విషయాలు నేర్పించే సమయంలో వారిని తక్కువ చేయకూడదు. ఇతరుల ముందు పొగడకూడదు అన్నారు కదా అని మీ పిల్లలను మీరు తక్కువ చేసి మాత్రం చూడకూడదు. వారికి ఇవ్వాల్సిన ఎంకరేజ్మెంట్ ఇస్తూనే ఉండాలి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.